మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువ నేను ఎత్తుకొచ్చున్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ దేవుడు ఏ మాటల చేత అయితే మన హృదయాలు ఇవాళ వెలిగించాలనుకుంటున్నాడు ఆ మాటల చేత మనం వెలిగించుకుందాం. దేవుని పిల్లారా, ఒకసారి మనం చూడగలిగితే యెషయా గ్రంథము 61వ అధ్యాయం 8వ వచనంలో ఒక మాట రాయబడింది. దేవుని పిల్లారా, ఏలయనగా న్యాయము చేయుట యెహోవాకు నాకు ఇష్టము అని రాయబడింది. దేవుని పిల్లారా, అంటే దేవునికంట న్యాయము చేయటం అంటే చాలా ఇష్టం అంట దేవుని పిల్లారా. మనం కూడా చూడండి, ఏదైనా నష్టపోయినప్పుడు, ఏదైనా ఇబ్బంది కలిగినప్పుడు ఏం చేస్తుంటే మేము న్యాయబద్ధంగా అడుగుతున్నామండి, మీరు ఎందుకంటే మమ్మల్ని బాధ పెడుతున్నారు, మీరు ఎందుకు మాకు అన్యాయం చేయాలని అనుకుంటున్నారని చెప్పేసి మనం కూడా మాట్లాడుతుంటాం దేవుని పిల్లారా. కానీ దేవుడికంట న్యాయం చేయటం తనకి ఇష్టమంట దేవుని పిల్లారా. భూమి మీద ఉన్న తన బిడ్డలందరూ కూడా న్యాయంగా బ్రతికి న్యాయము చేస్తుంటేనంట దేవుడికి మిక్కిలి సంతోషిస్తుంటారు దేవుని పిల్లారా. ఎవరైతే మరి 10 రూపాయలు వడ్డీకి తిప్పుతూ అలాగనే భయంకరమైన పేదల్ని మాకు రావాల్సిన ధనం మాకు ఇవ్వాల్సిందే, మీరు ఎట్టిపోతే మాకెందుకని ఎంతమంది అయితే అన్యాయంగా న్యాయాన్ని తప్పి అన్యాయంగా ఎంతమంది అయితే ప్రవర్తిస్తున్నారో వాళ్ళందరూ తెలియక దుష్టుడి యొక్క ఆధీనంలోకి వెళ్ళి అన్యాయంగా ప్రవర్తిస్తున్నారు కనుక వాళ్ళందరూ కూడా న్యాయం చేసేవాళ్ళుగా ఉండునట్లు దేవుని పిల్లలుగా మారిపోయినట్టు ప్రార్థన చేద్దాం. దేవుని పిల్లరా, పరిశుద్ధుడా, చెమ్మగలిగిన మా పరలోకపు తండ్రి, యెహోవాకు నీకు న్యాయం చేయటం ఇష్టమని నువ్వు చెప్తున్నావు నాయన. అయ్యా, నీ బిడ్డలందరూ కూడా నాయన ఎంతమంది అయితే న్యాయాన్ని వదిలిపెట్టినైనా అన్యాయమైన మార్గంలో వెళుతున్నారో అట్టి బిడ్డలను కృప చూపండి తండ్రి. నీతి న్యాయంలో జరిగించే బిడ్డలుగా భూమి మీద ఉన్న ప్రతి బిడ్డ మారిపోవాలి నాయన. లంచగొండితనమని నా తండ్రి, ఇదిగో నా తండ్రి 10 రూపాయలు వడ్డీలకు తిప్పడం అనేది నా తండ్రి నాయన, ఇదిగో తండ్రి అన్యాయంగా వేరే వాళ్ళ సంపదను లాక్కోవటము, మోసం చేయడం తండ్రి, ఇలాంటి స్థితులను నీ బిడ్డలు విడిచిపెట్టి నాయన నీతి న్యాయము కలిగిన వారై తండ్రి నాయన యెహోవాకు నీకు పిల్లలుగా భూమి మీద ఉన్న ప్రతి బిడ్డ మారునట్లు కృప చూపమని తండ్రి నిన్ను బ్రతిమలాడుకుంటూ నాయన. ఇదిగో తండ్రి ఎంతమంది అయితే నా తండ్రి నీ బిడ్డలునైనా ఇదిగో తిరిగి స్కూళ్ళల్లో చదువుతుండగా తండ్రి, చదువుకు వెళుతుండగానైనా గవర్నమెంట్ తండ్రి ఇదిగో అమ్మ ఒడి నా తండ్రి వేసే విధంగా కృప చూపమని అడుగుతున్నాము నాయన. ఇదిగో బుక్స్ అని పుస్తకాలని నాయన బిడ్డలు ఎంతోమంది ఇంట్లో లేమిగలిగిన తండ్రి బిడ్డలను చదివించుకోలేక ఎంతోమంది ఇబ్బందులు పడుతున్నారు నైనా. అట్టి వారికి నైనా గవర్నమెంట్ మంచి మనసు కలిగిన వారై నీతి న్యాయములు జరిగించేవారైనా తండ్రి నైనా బిడ్డలకు అమ్మబడేయటానికి, బట్టలు ఇవ్వటానికి నైనా, ఇదిగోన తండ్రి బూట్లు ఇవ్వటానికి, పుస్తకాలు ఇవ్వటానికి కృప చూపమని అడుగుతూ తండ్రి, చదువుకుంటున్న బిడ్డలకు నైనా ఎలాంటి వైరస్ అనేది లేకుండా నీ కంచాన్ని కాపుదలించి ఆరోగ్యం ఇమ్మని అడుగుతునైనా, వ్యాపారాలు చేస్తున్న బిడ్డలకి, ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలకి, స్కూల్కి వెళ్తున్న పిల్లల్ని మీరు చల్లగా కాపాడి ఆరోగ్యం ఆయుష్నిచ్చి కృప చూపమని మా రక్షకుడు నీ కుమారుడు యేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.